నమస్కారం. మీ Life style ఛానల్కి హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో ఈ నెల డిసెంబర్ 20వ తేదీ శనివారం నుంచి పుష్యమాసం ప్రారంభమై జనవరి 18వ తేదీ అమావాస్యతో పుష్యమాసం ముగుస్తుంది. శనిదేవునికి పరమ ప్రీతికరమైన మాసం ఈ పుష్యమాసం. శనిదేవుని జన్మ నక్షత్రం పుష్యమి నక్షత్రం కాబట్టి ఈ పుష్యమాసంలో శనిదేవుని పూజించడం, నవగ్రహాలకు ప్రదక్షిణ చేయడం ద్వారా రాబోయే కొత్త సంవత్సరం అంతా మీకు అద్భుతంగా కలిసి వస్తుంది. అయితే ఈ శనిదేవునికి ఇష్టమైన ఈ పుష్యమాసంలో పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదు. ఎందుకంటే పుష్యమాసంలో చేసే తప్పుల వల్ల కొత్త సంవత్సరంలో కష్టాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఏలినాటి శని దోషాలు పట్టి పీడిస్తాయి. కాబట్టి పుష్యమాసంలో ఏ దేవతలను పూజించాలి, పుష్యమాసంలో పొరపాటున కూడా చేయకూడని తప్పులు ఏమిటి, పుష్యమాసంలో పాటించవలసినటువంటి పరిహారాల గురించి ఈ వీడియోలో మనం ఈరోజు తెలుసుకుందాం. డిసెంబర్ 20 నుండి పుష్యమాసం ప్రారంభమవుతుంది. ఈ పుష్యమాసాన్ని శూన్యమాసంగా పరిగణిస్తారు. కాబట్టి ఈ పుష్యమాసంలో ఎటువంటి శుభకార్యాలు నిర్వహించకూడదు. ప్రస్తుతం శుక్ర మౌఢ్యమి నడుస్తుంది కాబట్టి ఈ మౌఢ్యమి సమయంలో అందులోనూ పుష్యమాసంలో గృహప్రవేశాలు చేయడం, అద్దె ఇల్లు మారడం చేయకూడదు. అలాగే శంకుస్థాపన పూజలు నిర్వహించకూడదు. ఇక నూతన వ్యాపారాలు కూడా ప్రారంభించకూడదు. ముఖ్యంగా ఈ పుష్యమాసము ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తెల్ల నువ్వులు తినాలి. కాబట్టి ఈ నెలలో ఏదో ఒక రోజున నువ్వులు మరియు బెల్లం కలిపిన ఆహారాన్ని స్వీకరించండి. అలాగే ఈ పుష్యమాసంలో వీలైనప్పుడల్లా నీటిలో నువ్వులు వేసుకొని స్నానం చేయండి. జాతకంలో ఉన్న గ్రహ దోషాలు తొలగిపోయి అదృష్టం, ధనప్రాప్తి కలిసి వస్తుంది. అలాగే ఈ పుష్యమాసంలో గుమ్మడికాయ తినాలని నియమం ఉంటుంది. పుష్యమాసంలో గుమ్మడికాయ తింటే అదృష్టం కలిసి వస్తుందని, సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుందని నమ్మకం. అయితే ఈ పుష్యమాసంలో వచ్చే ఆదివారం నాడు పొరపాటున కూడా నెయ్యి మరియు ఉసిరికాయను తినకూడదు. ఆదివారం రోజున ఈ ఆహారం తింటే జాతక దోషాలు ఏర్పడతాయని, అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి నివసించేదని నమ్మకం. అలాగే ఈ పుష్యమాసంలో పొరపాటున కూడా ముల్లంగి దుంపను తినకూడదు. అదేవిధంగా బంగారం మరియు వెండి వస్తువులను కొనడం మానుకోవాలి. పుష్యమాసంలో బంగారు ఆభరణాలు కొనకూడదు. అలాగే ఈ పుష్యమాసంలో వచ్చే శనివారం నాడు నూనె కొనకూడదు. శనివారం నూనె కొనుగోలు చేస్తే మీ ఇంటికి అప్పుల బాధలు పెరిగిపోతాయి. పుష్యమాసంలో తప్పనిసరిగా గోవును పూజించాలి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఈ నెలలో గోవుకు ఆహారం తినిపించి నమస్కారం చేసుకుంటే చాలు. ఇక మీ కష్టాలన్నీ తొలగిపోయి మీ జీవితంలో సుఖ సంతోషాలు ప్రారంభమవుతాయి. శనిదేవుడు సంచరించే ఈ పుష్యమాసంలో ఎవరికి అప్పు ఇవ్వకూడదు. పుష్యమాసంలో ఎవరికైనా అప్పు ఇస్తే మీ డబ్బు ఎప్పటికీ తిరిగి రాదట. ఇక ఈ పుష్యమాసం నెల రోజులు మీ ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు ఉండాలి. ఈ పుష్యమాసంలోనే ధనుర్మాసం కూడా ఉంటుంది కాబట్టి ఇంటి ముందు రంగుల ముగ్గు వేసి ముగ్గుపై గొబ్బెమ్మను పెడితే అలాంటి ఇళ్లల్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. కానీ ఇంటి ముందు ముగ్గు లేకపోతే మాత్రం మీ ఇంట్లోకి ఎప్పటికీ లక్ష్మీదేవి అడుగు పెట్టదు. ఈ పుష్యమాసంలో ఎక్కడైనా హోమం జరిగితే ఆ హోమంలో కొన్ని నువ్వులు వెయ్యండి. ఈ పుష్యమాసంలో హోమంలో నువ్వులు వేస్తే అశ్వమేధ యాగం చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. మీ కుటుంబం మొత్తానికి భోగభాగ్యాలు కలుగుతాయి. అలాగే ఈ పుష్యమాసంలో వచ్చే ప్రతి సోమవారం నాడు శివాలయానికి వెళ్ళి శివాలయంలో నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. ఇలా చేయడం వల్ల శివానుగ్రహం ఉంటుంది. అలాగే ఈ పుష్యమాసంలో చేసే తులసి పూజకు అంతులేని ఐశ్వర్యం కలిసి వస్తుందట. తులసి కోటలో లక్ష్మీదేవితో పాటు 33 కోట్ల మంది దేవతలు నివసిస్తారు కాబట్టి పుష్యమాసంలో ఉదయాన్నే తులసి కోటకు నీళ్లు పోసి ప్రదక్షిణలు చేస్తే ముక్కోటి దేవతలు ఎంతో సంతోషించి అష్ట ఐశ్వర్యాలు ప్రసాదిస్తారు. ఇక ఈ పుష్యమాసము నెల రోజులు రావి చెట్టులో త్రిమూర్తులు కొలువై ఉంటారు కాబట్టి ఈ నెలలో తప్పనిసరిగా రావి చెట్టుకు ప్రదక్షిణ చేయడం, రావి చెట్టు కింద దీపారాధన చేయడం ద్వారా ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. మరీ ముఖ్యంగా ఈ పుష్యమాసంలో వచ్చే శనివారం నాడు రావి చెట్టు నీడలో నిలబడినా సరే జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి విపరీతమైన అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తాయట. ఈ పుష్యమాసము నెల రోజులు ఏది చేసినా చేయకపోయినా ప్రతిరోజు ఉదయం స్నానం చేసి ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపించండి. ప్రతిరోజు ఈ మంత్రాన్ని చదివితే శనిదేవుడు ప్రసన్నుడై సకల ఐశ్వర్యాలు ప్రసాదిస్తాడు. అలాగే ఈ పుష్యమాసంలో వచ్చే ప్రతి శనివారం నాడు మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్న నవగ్రహాలకు 9 ప్రదక్షిణలు చేయండి. ఎందుకంటే పుష్యమాసంలో నవగ్రహాలకు ప్రదక్షిణ చేస్తే రాబోయే కొత్త సంవత్సరం అంతా డబ్బు కష్టాలు లేకుండా, ఏళ్ళనాటి శని దోషాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఇక శుక్రవారం అంటేనే లక్ష్మీదేవిని పూజిస్తాం. అయితే ఈ పుష్యమాసంలో ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజించి లక్ష్మీదేవికి 2 ఎండు ఖర్జూరాలను నైవేద్యంగా సమర్పిస్తే కోరిన కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. అలాగే ఈ పుష్యమాసంలో ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఎరుపు రంగు పుష్పాలతో దేవుడిని పూజించండి. అలాగే ఈ పుష్యమాసంలో వచ్చే ప్రతి ఆదివారం నాడు ప్రతి ఒక్కరూ తలస్నానం చేసి ఉదయాన్నే సూర్యునికి ఆర్ఘ్యం సమర్పించి సూర్యదేవునికి నమస్కారం చేసుకోవాలి. ప్రతి ఆదివారం నమస్కారాలు చేస్తే జాతకంలో సూర్యుడు బలపడి ఇక మీకు పట్టిందల్లా బంగారుమయం అవుతుంది. అలాగే ఈ పుష్యమాసంలో ప్రతి ఒక్కరూ గవ్వల పూజ చేయాలని నియమం ఉంది. మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు కొన్ని గవ్వలు పెట్టి ఆ గవ్వలపైన పసుపు కుంకుమ చల్లి లక్ష్మీదేవికి పూజ చేయండి. తర్వాత ఈ గవ్వలను తీసి మీ బీరువాల్లో డబ్బు పెట్టే ప్రదేశంలో పెట్టుకోండి. ఇక కటిక దరిద్రంతో బాధపడేవారు ఈ పుష్యమాసంలో ఏదో ఒక శుక్రవారం నాడు పాలతో చిటికెడు పసుపు కలిపి తులసి మొక్కకు పొయ్యండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంటికున్న పేదరికం వెంటనే తొలగిపోయి మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. ఇక ఏళ్ళనాటి శని దోషాలు, అష్టమ శని దోషాలతో ఇబ్బంది పడేవారు ఈ పుష్యమాసంలో నవగ్రహాలలో ఉన్న శనిదేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చేసి నమస్కారం చేసుకోండి. జాతకంలో ఉన్న అష్టమ శని దోషాలన్నీ తొలగిపోయి డబ్బు పరంగా, ఆరోగ్యపరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే ఈ పుష్యమాసంలో ఆదిత్య హృదయం చదివితే చాలు, చాలా మంచిది. ఈ పుష్యమాసం నెల రోజులు ఉదయం 6 గంటల్లోపే స్నానం పూర్తి చేసుకోవాలి. ఈ పుష్యమాసంలో విష్ణు సహస్రనామాలు చదివితే విష్ణుమూర్తి అనుగ్రహం సులభంగా కలుగుతుంది. అలాగే శ్రీ సూక్తం చదివితే దరిద్ర బాధలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఇక ఈ నెలలో చేసే అన్నదానాలకు విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి ఆకలితో ఉన్న పేదవారికి ఆహారాన్ని దానంగా చేసి కోటి రెట్ల పుణ్యఫలాన్ని పొందండి. అలాగే బెల్లంతో చేసిన నువ్వుల లడ్డూలను కూడా పేదవాళ్లకు పంచిపెట్టండి. తద్వారా మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. ఇక పుష్యమాసంలో వచ్చే అతి పెద్ద పండుగలు భోగి, సంక్రాంతి మరియు కనుమ. 2026 సంవత్సరం జనవరి 14వ తేదీన భోగి, జనవరి 15వ తేదీన మకర సంక్రాంతి, జనవరి 16వ తేదీన కనుమ పండుగ వచ్చింది. భోగి పండుగ నాడు తెల్లవారుజామున నిద్రలేచి భోగి మంటలు వెయ్యాలి. అలాగే చిన్నపిల్లలకు భోగి నీళ్లు పొయ్యాలి. భోగి రోజున ప్రతి ఒక్కరూ శరీరానికి నలుగు పెట్టుకొని తలస్నానం చేయాలి. ఇక సంక్రాంతి పండుగ నాడు ఉదయాన్నే స్నానం చేసి సూర్యునికి ఆర్ఘ్యం సమర్పించి ఇంటి ముందు రంగు ముగ్గులు వేసి గొబ్బెమ్మలు పెట్టాలి. ఇక కనుమ పండుగ నాడు ప్రతి ఒక్కరూ గోవును పూజించి నమస్కారం చేసుకోవాలి. కనుమ నాడు దూర ప్రయాణాలు చేయకూడదు. ఇక పుష్యమాసంలో వచ్చే ఏకాదశిని పుత్రద ఏకాదశి అని అంటారు. ఈ పుత్రద ఏకాదశి నాడు విష్ణుమూర్తిని పూజించి ఉపవాసం ఉంటే పుత్ర సంతానం కలుగుతుందని నమ్మకం. అలాగే ఈ నెలలో తప్పనిసరిగా పితృదేవతలను ఆరాధించాలి. పుష్యమాసానికి అధిపతి శనిదేవుడు కాబట్టి ఈ పుష్యమాసంలో శనిదేవుని పూజించిన, శని స్తోత్రాలు పఠించిన అలాంటి వారికి జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా, శని దోషాలు ఏర్పడకుండా అఖండ రాజయోగం కలుగుతుంది. ఈ విధంగా పుష్యమాసంలో నియమాలు పాటించి పూజలు చేసి ఆ దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.